ముందుగా గరియాబాద్ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ, విద్యార్థి దశ నుండి Comred Balakrishna మేమందరం కూడా గ్రామాల్లో నుంచి వచ్చి హైదరాబాద్లో చదువుకున్నప్పుడు గ్రామాలకు తరలండి అన్నటువంటి క్యాంపెయిన్ విజయవంతం చేసే క్రమంలోనే మళ్ళీ మేమందరం గ్రామాల్లోకి వెళ్ళడం జరిగింది. కామ్రేడ్ బాలకృష్ణను సజీవంగా పట్టుకున్నటువంటి బీజేపీ ప్రభుత్వము అమిత్ షా, అంబానీ, ఆదానీ, మోడీల నాయకత్వంలో ఆపరేషన్ కగార్కు జరుగుతున్నటువంటి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ప్రజా ఉద్యమంలో ఉద్యమంలో అసూలు బాసడం జరిగింది. ఈ ఆపరేషన్ కగార్ను పూర్తిగా వ్యతిరేకిస్తూ ఆనాటి పూర్వ రాడికల్ విద్యార్థి సంఘంలో చురుగ్గా పాల్గొన్నటువంటి Comred Balakrishna ఆ తర్వాత ఇతర ప్రాంతాలకు విస్తరించిన తర్వాత ఇవాళ అమరుడు కావడం అనేది ఒకంత విచారాన్ని మేము వ్యక్తం చేస్తూ ఉన్నాం. నీకు రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నట్లయితే, నువ్వు రాజ్యాంగం ప్రకారం నువ్వు గెలిచినట్లయితే, నువ్వు రాజ్యాంగ ప్రకారంగా హోమ్ మినిస్టర్వే అయితే, నువ్వు రాజ్యాంగ ప్రకారంగా నువ్వు ఎంపీవి ప్రధానమంత్రివే అయితే కనుక నీకు ఒకవేళ అడవుల్లో దొరికిరా, లేకపోతే బయట దొరికారా, లేదా బయట కనబడ్డారా, నువ్వు రాజ్యాంగాన్ని నమ్ముకున్నట్లయితే నువ్వు ముందుగా చేయాల్సినటువంటి పని ఏంటంటే వాళ్ళను సజీవంగా పట్టుకొని, ఇగో మాకు వీళ్ళు వీళ్ళు దొరికారు, వీళ్ళు కనబడ్డారు, మేము వీళ్ళను జైలుకు పంపిస్తున్నాము, వీళ్ళని అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పి అని చెప్పి చెప్పి ఉంచాల్సింది. అంటే అటువంటిది నీకు లేదు. మనిషిని భౌతికంగా నిర్మూలించడమే నువ్వు ధ్యేయంగా పెట్టుకున్నావు కాబట్టి ఆ ధ్యేయంగా పెట్టుకొని చంపే హక్కు నీకు లేదు అనేది మేము తెలియజేస్తూ ఉన్నాం. మరొకటి, ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు నువ్వు అంతమొందిస్తానంటున్నావు. ఓకే, దేని గురించి అని అంటే అమిత్ షాకి, ఆదానికి, అంబానీకి, మోడీకి మధ్యలో కుదిరినటువంటి ఒక ఒప్పందం ఏంటంటే ఛత్తీస్గఢ్ అడవులను మొత్తంగా కూడా ఆదాని అంబానీలకు అమ్మేయడానికి ఆ అగ్రిమెంట్ డేట్ అనేది ముప్పై ఒకటి మార్చి వరకు ఎండు కాబోతుంది. ఆ ఎండు కాబోతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి మావోయిస్టు పార్టీని కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను కావచ్చు, అక్కడ ఉన్నటువంటి గిరిజనులను కావచ్చు, అడవుల్లో నుండి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తరిమేసేయడానికే ఆ అగ్రిమెంట్ డేట్ ముందుకు వస్తుంది. కాబట్టి ఆ అగ్రిమెంట్ దాటిపోతే కనుక ఎవ్రీ ఇయర్ వీళ్ళకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆబా ఆదాని నుంచి, అంబానీ నుంచి వీళ్ళకు అమిత్ షాకి, మోడీకి ముడుతున్నాయి. కాబట్టి ఆ డబ్బు ఎక్కడ చెల్లించాల్సి వస్తుందేమో, వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి డబ్బు ఎక్కడ చెల్లించాల్సి వస్తుందో అన్నటువంటి ఒక కారణం చేత వీళ్ళని అడవుల నుంచి ఖాళీ చేయాలన్నటువంటి ఆలోచనతోటే ఇవాళ మొత్తంగా కూడా కనబడ్డ వాళ్ళందరినీ కాల్చి చంపడం అనేది జరుగుతూ ఉంది. ఇవన్నీ బూటక బెన్కంటర్లే, ఇవన్నీ బీజేపీ చేస్తున్నటువంటి హత్యలే. కామ్రేడ్ బాలకృష్ణకు మరియు బాలకృష్ణతో సహా ఇంకో పది మంది అమరులు ఎవరైతే అయ్యారో ఆ అమరులందరికీ కూడా మేము ప్రజల పక్షాన జోహార్లు అర్పిస్తూ, విప్లవ జోహార్లు అర్పిస్తూ, బాలకృష్ణ కొనసాగించినటువంటి ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఆయన మిగిల్చినటువంటి ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఆయన చనిపోతూ ఏ సమాజం కొరకైతే కోరుకున్నాడో, ఆయన చనిపోతూ ఏ సమసమాజ స్థాపన కొరకు కోరుకున్నాడో, ఆయన చనిపోతూ ఏ దోపిడీ వర్గం లేనటువంటి సమాజం కావాలనుకున్నాడు, ఏ సమాజం అయితే శాంతియుత ప్రజాస్వామ్య వాతావరణంలో ప్రజలు జీవించాలనుకున్నారో, జీవించే హక్కు ఆర్టికల్ ట్వంటీ ప్రకారం ట్వంటీ వన్ ప్రకారంగా జీవించే హక్కు ఉందని చెప్పి తెలియజేస్తూ బాలకృష్ణ ఎప్పుడైతే అమరులయ్యాడో ఆ అమరులైనటువంటి బాలకృష్ణకు మేము విప్లవ జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ గరియాబాద్ అమరులకు, జోహార్ గరియాబాద్ అమరులకు.
జోహార్ జోహార్ జోహార్.